Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మా వారు ఇంకా 1 మంత్ తర్వాత వచ్చేసారు. ఇంకా తను వచ్చినాక ఈ vlog అనమాట. ఆ రోజు మార్నింగే వచ్చేసారనమాట. పిల్లలకు అప్పుడే స్కూల్ టైం అయింది, వాళ్ళు వెళ్తుంటే తను కూడా అదే టైంకి వచ్చారు. సరే వాళ్ళని పంపిస్తున్నాను కదా, తను ఎలాగ అప్పుడు వచ్చారు కదా అని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. చాలా హ్యాపీగా అనిపించింది. దాదాపు 1 మంత్ తర్వాత వచ్చారు. కొంచెం లేట్ అయింది ఈసారి రావడానికైతే నిజంగా. ఇంకా తను వచ్చాక ఏమేమి చేసామనేది చూపిస్తాను. ముందు మేము టీ తాగుతున్నాం కదా, బెల్లం టీ ఈ మధ్య నేను చేస్తున్నాను, చాలా బాగుంటుంది. కొంచెం బెల్లము వేసాను ఇందులో. ముందే బెల్లాన్ని కరిగించుకోవాలి. అలాగే ఇందులో కొంచెం నేను అదే అల్లం పొట్టు ఉంటుంది కదా, అది కూడా వేసాను. మాది ఈ బెల్లం అన్నమాట, ఆర్గానిక్ బెల్లం, చాలా బాగుంటుంది. ఇది ఆంధ్రాలో తీసుకొచ్చింది అనమాట. టీ పౌడర్ వేసుకుని మరిగిన తర్వాత ఇంకా పాలు వేసుకున్నాం అనుకో. నేను ఎప్పుడు కూడా చిక్కటి పాలతో చేయను, కొంచెం నాకు చిక్కటి పాల కంటే ఇలా నీళ్ళుగా చేసుకుంటేనే కొంచెం బాగుంటుంది. అంత చిక్కటి కూడా నాకు తాగాలనిపించదు. ఈ బెల్లంతో చేస్తుంటే చాలా బాగుంది. షుగర్ కంటే బెల్లమే బెటరు, చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం నేను టీ పొడి ఎక్కువగా వేయను. ఇక్కడ కొంచెం టీ పొడి కొంచెం తగ్గింది, ఎందుకంటే ఎక్కువ వేసి నాకు కళ్ళ మంటలు వస్తున్నాయి. ఇంకా వేడి వేడిగా మా వారు ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు. సరే అని చెప్పేసి తను ఇంట్లో ఇంకా వర్క్ చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా డేలో 2-3 టైమ్స్ అయితే అడుగుతారనమాట. ఆ మీటింగ్స్ అవన్నీ వింటూ కొంచెం హెడేక్గా ఉంటుందంట. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా అడుగుతారు. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఇలా 3 టైమ్స్ చేశానన్నమాట. తనకు కూడా బాగా నచ్చింది బెల్లం చాయ్ అంటే, చాలా బాగుందన్నారు. ఇంతకుముందు అప్పుడప్పుడు బయట తాగేవాడంట. ఇది నేను ఆర్గానిక్ బెల్లంతో చేశాను. తర్వాత లంచ్కి వచ్చేసి అయితే ఇంకా చాలా కర్రీస్ అయితే చేశాను మా వారు వచ్చిన తర్వాత. ఇక్కడ టమాటా రసం మరుగుతుంది, ఒక పక్క ఆలు ఫ్రై చేశాను. ఆలు ఫ్రై, ఇది ఆలు ఫ్రై టమాటా చారు. ఇక్కడ ఇంకొక ఫ్రై కూడా చేశాను. ఇవి పొగలకి చూడండి, ఆ పొగ ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే మొత్తం వీడియో కూడా సరిగా రాలేదు. ఇంక ఇదంతా పిల్లలు వెళ్ళిపోయాక వాళ్ళకు ఆల్రెడీ లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇది ఆఫ్టర్నూన్ మా వారు మేము ఉన్నప్పుడు చేశాను అనమాట. ఇది వచ్చేసి అయితే ఇంకా మా హస్బెండ్ బర్త్డే రోజు చేసుకున్నాము చికెన్. అది కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా వచ్చింది ఈసారి అయితే. చికెన్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకొక కర్రీ కూడా చేశాను. ఇంకా వెజ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ వద్దన్నారు. అక్కడ అప్పుడప్పుడు వాళ్ళు పీజీలో కూడా పెడుతున్నారంట, తినాలనిపించట్లేదని చెప్పారు. ఇంకే అక్కడ కూడా వీక్లీ వన్స్ తింటున్నాం కదా, బోర్ కొడుతుందని చెప్పారు. అందుకని చెప్పేసి తనకి ఇష్టమైన కర్రీస్ అయితే చేశాను. మా కోసం అయితే కొంచెం చికెన్ చేసుకున్నాము. మాకు కూడా బిర్యానీలు అంటే కొంచెం బోర్ కొట్టింది, ఊరికే బిర్యానీ ఎందుకని చెప్పేసి మామూలుగా రైసే చేసుకున్నాము. తర్వాత తన సెలబ్రేషన్స్ అవన్నీ ఎలా చేశాము, ఇంకా చాలా అంటే మేము అటు ఇటు వెళ్ళాము, అవన్నీ నెమ్మది నెమ్మదిగా పోస్ట్ చేస్తాను. ఈ మధ్య షార్ట్స్ చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి లాంగ్ వీడియోస్ కొంచెం గ్యాప్ వస్తుంది.
అయితే తన బర్త్డేకి అసలు మా Husband అన్నారు కేక్ ఎందుకులే, మళ్ళీ యానివర్సరీ కూడా ఉంది కదా అప్పుడు చేసుకుందామన్నారు. లేదు లేదు, మా పిల్లలు అయితే అస్సలు ఊరుకోలేదు, ఖచ్చితంగా బర్త్డే సెలబ్రేషన్ చేయాలన్నారు. అందుకని చెప్పేసి నేనే ఇంట్లోనే కేక్ అది రెడీ చేశాను. ఎప్పుడు చూపిస్తాను కదా అని చెప్పేసి సరే అయితే కేకు ఎలా చేశాను అనేది చూపించలేదు. మా వారి బర్త్డే ఎప్పుడైనా కూడా నేను దాదాపు ఒక 13 ఇయర్స్ నుంచి కూడా కొంచెం బాగానే సెలబ్రేషన్ అయితే చేస్తాము తన బర్త్డే. ఇంకా నేనైతే ఫ్లవర్స్తో కేక్ చేసేసి నైటే కేక్ కట్ చేయాలన్నారు. ఇంకా పిల్లలు సరే అంటే 12 తర్వాత కట్ చేద్దాం అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా మేము కూడా ఉన్నాము ఆ రోజంతా కూడా 12కి అట్లా చేసామన్నమాట. ఇంక ఇదేమన్నా మా Husband కూడా ఇంకా ఆ టైంలోనే బెటర్లే అని చెప్పేసి అన్నారు. ఇంకా 12 వరకు అయితే ఉండేసి వచ్చాము. వాళ్ళు కూడా ఇంకా మూవీ చూస్తున్నారు. నేనైతే ఇలా డెకరేట్ చేసి ఇంకా కేక్ అయితే కట్ చేయించాము. చాలా బాగా అనిపించింది చూసారా. లాస్ట్ ఇయర్ మా బాబు బర్త్డే ఇప్పుడు ఇప్పుడు తను ఉన్నారంటే ఎవరున్నా లేకపోయినా నాకైతే ఏదో పెద్ద ఆనందం, హ్యాపీగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది అసలు. చాలా ఇప్పుడు వచ్చి అయితే 1 వీక్ నుంచి అయితే చాలా తిరుగుతున్నాము, చాలా బాగా అనిపించింది అసలు. నిజంగా ఇంట్లో వాళ్ళు ఉంటే ఆ కళ వేరనిపిస్తుంది ఏదైనా సరే. నాకు ఆ లోన్లీ ఎప్పుడు కూడా లోన్లీగా అనిపించేది, ఇంకా ఏదో ఎవరో లేనట్టుగా అట్లుండేది. తనుంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే మా పిల్లలకైతే ఎంత హ్యాపీ తెలుసా. 2 డేస్ నుంచి డాడీ బర్త్డే చేయాలి చేయాలి చేయాలని ఎంత హంగామానో అసలు. వాళ్ళు నిద్రపోకుంటున్నారంటే గ్రేట్ అనిపించింది. పిల్లలు సింపుల్గా ఇలా బాగా చేసుకున్నాము. అయితే ఈయన మా బర్త్డే కొంచెం మిడిల్లో వచ్చింది కదా, వీకెండ్ అలా వస్తే బయటనే చేద్దాం అనుకున్నాం. కానీ ఇంకా పిల్లలకు స్కూల్స్ ఇవి ఉన్నాయి కాబట్టి ఇంకా ఫ్రైడే వచ్చింది కదా అని చెప్పేసి వెనస్డే నైటే కట్ చేసి ఇంకా ఫ్రైడే వీళ్ళకి స్కూల్ ఉంది కదా అని ఎటు వెళ్ళలేదు. సాటర్డే వచ్చి ఉంటే మాత్రం బయటనే వెళ్ళాలని ప్లాన్ ఉండే. సరే యానివర్సరీ కూడా అంతే వెనస్డే వచ్చింది కాబట్టి ఇంకా మళ్ళీ అది కూడా ఎలా చేయాలో అర్థం కావట్లేదు, చూడాలి, ఇంకా ప్లాన్ చేయలేదు అదైతే. బయటే మా పిల్లలు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే ఇంకా తను లేరు కాబట్టి ఎప్పుడు ఇంట్లో ఉండట్లేదు కదా. తను ఉండుంటే ప్రతి వీకెండ్ ఎటో ఒక సైడ్ వెళ్ళే వాళ్ళం. అసలు అలా వెళ్ళడం అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. చూడండి ఎంత హంగామా చేశారో, కౌంట్ చేస్తున్నారు ఎన్ని ఇయర్స్ వరకు అనేది అది కౌంట్ చేస్తున్నారు. అయితే నాయిస్ ఎక్కువ వస్తున్నాయని అది నేను మ్యూట్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, ఇంతకంటే ఏం కావాలి, హ్యాపీనెస్ అనిపించింది నాకు. ఈ పిల్లలు చేసే హడావిడి ఆనందం ఏదైతే ఉందో అది చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ముందు ముందు వీడియోస్ అయితే చాలా షేర్ చేస్తాను, తప్పకుండా వీడియోస్ అయితే చూడండి. ఇంకా మళ్ళీ నేనైతే మా వారికి స్వీట్గా ఒక కేక్ ముక్క అయితే పెట్టాను.
చాలా బాగుంది అసలు, మంచిగా వస్తుంది కేక్, బాగా అనిపిస్తుంది. ఈ బయట ఈ క్రీములు ఇవన్నీ రాయడం కంటే సింపుల్గా ఇలా చేసుకోవడం మంచిగా అనిపించింది. ఈ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. నేను ఈ మధ్య డైట్ ఫాలో అవుదామని అసలు తినట్లేదు, కొంచెమే పెట్టమని చెప్పాను. ఎందుకంటే ఈ ఆల్రెడీ 12 అయింది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఏం తింటాం. కానీ మా వాళ్ళు మాత్రం ఫుల్ లాగించేశారు కేక్ అయితే. చాలా బాగా వచ్చింది యాక్చువల్లీ అసలు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక కేక్ అయితే రెడీ చేయాలి. ఈ మధ్య జస్ట్ కొన్ని రీల్స్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి ఛానల్ని చెక్ చేయండి, మీకు నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో జస్ట్ ఫర్ ఫన్గా చేస్తున్నాము. మా వారు కొంచెం ఏదో అడిగానని ఒకటి రెండు వీడియోస్ అయితే చేశారు, చాలా బాగున్నాయి. తనతో చేస్తుంటే రెస్పాన్స్ అనేది చాలా బాగా వస్తున్నాయి. కానీ ఆల్వేస్ అది కుదరదు, ఏదో ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఏదో 2-3 వీడియోలు అయితే అలా చేశాను అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా Husband వచ్చాక బర్త్డే vlog. తను వచ్చాక ఇంకా చాలా చేసాము, కాకపోతే ఈ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల అవి చేయలేకపోతున్నాను. ఇంకా సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. ఆల్రెడీ 12:30 అవుతుంది టైము. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.